హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే పుదీనాతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. పుదీనా ఆకులు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వికారం మరియు కడుపు ఉబ్బరం వంటి సమస్యకు ఉపశమనం ఇస్తుంది. పుదీనా శ్వాసకోశ సమస్యకు ఉపశమనం కలిగిస్తుంది. పుదీనా యాంటీ ఆక్సిడెంట్ గుణాలను కలిగి ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పుదీనా నీటిని తాగడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది మరియు బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. పుదీనా మజ్జిగతో కలిపి తాగడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. పుదీనాలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది, దృష్టిని మెరుగుపరుస్తుంది. ఈ ఆకుల్లో ఐరన్, మ్యాంగనీస్, ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి జీవక్రియలు విధుల కణాల పెరుగుదలకు తోడ్పడతాయి. ఈ ఆకులు శ్వాసను తాజాగా ఉంచుతాయి, తద్వారా హానికరమైన బ్యాక్టీరియాలతో పోరాడటానికి తోడ్పడుతుంది. పుదీనా ఆకులు నమిలితే నోరు రిఫ్రెష్ ఉండటమే కాదు, చిగుళ్ళు, దంతాల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. మీరు నోటిని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి రోజు ఈ పుదీనా ఆకులు నమలండి. ఈ ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. పుదీనా అలర్జీలు, ఆస్తమా వంటి శ్వాసకోశ పరిస్థితులకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. పుదీనా ఆకుల వాసన చూసిన, పుదీనా టీ తాగిన అలర్జీ లక్షణాల నుండి ఉపశమనం లభిస్తుంది. పుదీనాలో ఉండే మెంథాల్ అనే మిశ్రమం ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఒత్తిడి కారణంగా ఈ సమస్య ఏర్పడుతుంది. దీనికి పుదీనా నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. నోట్లో ఉన్న బ్యాక్టీరియాను ముట్టుపెట్టి దుర్వాసనను అరికట్టడంలో పుదీనా బాగా పనిచేస్తుంది.